Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను పచ్చడి చేయటానికి ఒక రెండు కట్టల గోంగూర ఒలుచుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని వేడైనాక నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను వేరుశనగ నూనెతో చేస్తున్నాను, అదే యూస్ చేయాలని లేదు, నార్మల్ అయిన ఆయిల్ అయినా యూస్ చేసుకోండి. అలాగే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఫ్రై చేసుకున్నాక ఒక పావు స్పూన్ మెంతులు కూడా వేసుకున్నాను. మెంతులు కూడా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక పదిహేను ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి అవి వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకొని ఎండుమిర్చిని, శనగపప్పు అయితే ఏం తీయట్లేదు, అది ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదా, అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు సేమ్ ఇదే ఆయిల్లో గోంగూర వేసుకొని ఫ్రై చేసుకుంటాను.
నేను రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. ఆకులు కొలతగా చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ గోంగూర. నూనెలో బాగా మగ్గనివ్వాలి గోంగూరని. లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. గోంగూర అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు. ఫస్ట్ ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, పచ్చెనపప్పు ఇవి గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. ఇవి పౌడర్ చేసుకున్నాక ఇవి పౌడర్ చేసుకున్నాక అప్పుడు గోంగూర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అది గ్రైండ్ చేసుకోవటం అయిపోయింది కదా. తాలింపుకు మళ్ళీ స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని మళ్ళీ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, నేను చిన్న స్పూన్తో వేసుకున్నాను. ఇప్పుడు పోపు అది అంతా వేగిపోయింది కాబట్టి పచ్చడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చడి కూడా వేసుకొని నూనెలో బాగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ. ఈ పచ్చడిలో ఆనియన్స్ అవి వేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.